ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉన్నాను. ఈరోజు ఏంటంటే సింపుల్గా ఇలా చేద్దాం అనుకుంటున్నా, బెండకాయ టమాటా కర్రీ. టమాటా, ఆనియన్, లేత బెండకాయలు, కరివేపాకు. ఏం చేస్తా, స్టవ్ పెట్టి బాండి పెట్టి, స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. దాంట్లో ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక, ఆయిల్ హీట్ ఎక్కింది. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆనియన్, టమాటా వేసేసాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు వేసేసాము. ఉప్పేసి ఒకసారి ఇలా అలా కలిపెట్టేసి దీని మీద మూత పెట్టేసామనుకో, బాగా గుజ్జులా తయారవుతుంది. ఇప్పుడు మనం బెండకాయలు, పసుపు వేసాము, కలుపుకోవాలి. కలుపుకోవాలి. మూత పెట్టుకున్నాం కాసేపు. ఇప్పుడు మనం ధనియాల పొడి, కారం వేసాము, కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకున్నాము. వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసాము. కొంచెం సేపు మూత పెట్టేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ బెండకాయ కర్రీ. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే subscribe, like, share button, bell కొట్టండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, సైనింగ్ ఆఫ్. మరో టేస్టీ వంటతో కలుద్దాం. Bye bye.